కలిగినటువంటి ఆహారం మన జీవితంలో శ్రేష్టమైనటువంటి ఆ దీవెనలు మనం పొందాలంటే ఈ పదిహేనవ కీర్తన ఇంటికెళ్ళి బాగా చదువుకోనండి. మరి నేను అలా ఉంటున్నానా లేదా, నా బ్రతుకు అలాగుందా లేదా, నా ప్రవర్తన అలాగుందా లేదా, నేను నీతిని అనుసరిస్తున్నానా లేదా, నా నాలుగుతో కొండలు చెప్తున్నానా, అబద్ధం ఆడుతున్నానా? అందుకంటున్నాడు, యథార్థమైన ప్రవర్తన కలిగి. మీరు మీలో యథార్థమైన ప్రవర్తన లేకపోతే నిత్యరాజ్యానికి వెళ్ళలేరు. మనలో యథార్థమైన ప్రవర్తన ఉండాలంటే ఒక విషయాన్ని మీకు చెప్తున్నా. రోజుకు ఇరవై నాలుగు గంటలు, ఎన్ని గంటలమ్మా? ఇరవై నాలుగు గంటలు. ఇరవై నాలుగు గంటల దశమ భాగం ఎంత? రెండు గంటల ఏమండి, రెండు గంటలన్నర వేసుకోండి. ప్రతిరోజు రెండు గంటలన్నర దేవుని సన్నిధిలో గడుపుతున్నామా? కనీసం రెండు గంటలన్నా దేవుని సన్నిధిలో గడుపుతున్నామా? మరి అది లేకపోతే నీలో యథార్థత ఎక్కడున్నట్టు? యథార్థత లేకపోతే పరిశుద్ధ పర్వతానికి వెళ్తావా? ఆ రోడ్ల మీద గడుపుతావు, ఆ వీధుల్లో గడుపుతావు, ఆ బజారులో గడుపుతావు, ఆ ఇంటికాడ ఆ ఇంటికాడ గడుపుతావు. ప్రార్థన చేసేటప్పుడు ఉదయం ఒక గంట సేపు ప్రార్థన చేస్తున్నావా? లేక ఉదయం ఒక అరగంట సేపు ప్రార్థన చేస్తున్నావా? మధ్యాహ్నం ఒక అరగంట సేపు ప్రార్థన చేస్తున్నావా? రాత్రి ఒక అరగంట సేపు ప్రార్థన చేస్తున్నావా? ఒక అరగంట సేపు దేవుని వాక్యాన్ని చదువుతున్నావా? ఒక అరగంట సేపు పాటలు పాడుకుంటూ ప్రభువుని స్తుతిస్తున్నావా? ఇలాగా నాలుగు భాగాలుగా చేసుకొని నాలుగు అరగంటలు నీవు దేవుని సన్నిధిలో ఆ దేవునితో సహవాసం చేస్తూ, దేవుని మాటలు చదువుకుంటూ, ప్రార్థన చేసుకుంటూ ఉంటుంటే నీవు సమయం విషయంలో కూడా, రోజునకు సమయం విషయంలో కూడా యథార్థవంతురాలుగా యథార్థవంతుడిగా ఉన్నట్టే. అదే విధముగా యథార్థవంతుడుగా యథార్థవంతురాలుగా ఉండాలంటే దేవుడు నీ చేతికిచ్చిన ప్రతి రూపాయిలో పది పైసలు ఇది నాది కాదు, దేవునిది. దేవునిదంటే దేవుని పని చేస్తున్న సేవకుని యొక్క జీతం అది. మీరు ఎవరి దగ్గరైనా పని చేస్తున్నారనుకోండి, నెల జీతం మీకు ఇవ్వలేదనుకో, మీరు ఊరుకుంటారా?
వారం రోజులు పనికి వెళ్ళారు, వారం రోజులు కూలి ఇవ్వలేకపోతే మీరు ఊరుకుంటారా? అలాగే దేవుడేం చెప్పాడు? మీకు నేను పది రూపాయలు ఇచ్చినప్పుడు లేక వంద రూపాయలు ఇచ్చినప్పుడు ఆ వంద రూపాయలు పదే వంతు పది రూపాయలు నా పరిచర్య చేస్తున్న సేవకుని జీతం అది, నువ్వు పట్టుకెళ్ళి కంపల్సరిగా ఇవ్వాలి. అలాంటి వాడే యథార్థవంతుడు, అలాంటి వాడే నీతిని అనుసరించేవాడు, అలాంటి వాడే ఎక్కడికి వెళ్తాడట? నిత్య జీవానికి వారసులవుతాడు. అలాంటి వాడు తన డబ్బు వడ్డీకి ఇవ్వడు. అలాంటి వాడు చెలికాని వాడికి చేర్పడానికి లంచం పుచ్చుకోడు, కీడు చేయడు, ద్రోహం చేయడు. మరి ఇలాంటివన్నీ మనలో ఉన్నాయా? లేకపోతే ఈ రోజు నుంచి మనసు మార్చుకొని నేను యథార్థవంతుడిగా జీవిస్తాను, నేను వాక్యానుసారం జీవిస్తాను, ప్రభా నన్ను క్షమించని ప్రార్థన చేస్తే ప్రభు క్షమిస్తాడు. ఆయన మరి చేసిన మేలులను బట్టి, ఆయన చేసిన ఉపకారాలను బట్టి, ఆయన చేసిన సహాయాన్ని బట్టి మీరు ఎవరైనా సాక్ష్యం చెప్పేవారు ఉన్నారా? దేవుడు నాకు ఈ మేలు చేశాడు, దేవుడు నాకు ఈ ఉపకారం చేశాడు, దేవుడు నాకు ఈ సహాయం చేశాడు అనేటువంటి వారు ఎవరైనా సాక్ష్యం చెప్పేవారు ఉన్నారా? ఆయన చేసిన ఉపకారాలను బట్టి నేను యథార్థంగా.